జై వాసవి, జై జై వాసవి, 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 జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై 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 వాసవి, జై వాసవి.
జయ కన్యకాంబ జై, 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 జయ కన్య
జై కాళికా మాతా की జై, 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 కాళికా మాతా की జై, జై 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 కాళికా మాతా, జై కాళికా మాతా की జై, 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 జై కాళికా మాతా की జై.
పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మా దేవి నీ కోసం.
అమ్మా.
వడినించగ వనితలు రారండి, శ్రీదేవదేవికి వడినించగ వనితలు రారండి. సుందరవదనని వాసవి మాతను బహు సుందరముగా అలంకరించి, పడతులు భక్తితో పరిపక్వముగా, పడతులు భక్తితో పరిపక్వముగా ఫలహాచగా వడినించగ వనితలు రారండి, శ్రీదేవదేవికి వడినించగ వనితలు రారండి. సౌభాగ్యంబుల పసుపు కుంకుమలు కరకంకణములు గాజులు పూలు, సౌభాగ్యముల పసుపు కుంకుమలు కరకంకణములు గాజులు పూలు, కరకంకణములు గాజులు పూలు, సిరిపాదాల మువ్వలు మెట్టెలు, సిరిపాదాల మువ్వలు మెట్టెలు ధరింపజేసిన ఆర్యుల మాతకు వడినించగ వనితలు రారండి, శ్రీదేవదేవికి వడినించగ వనితలు రారండి. పీతాంబరములు పట్టు వస్త్రములు పట్టు రవికలు తాంబూలాలు, పీతాంబరములు
బిల్లి నవ్వుల్లో నాగా మల్లి, నా తల్లి కల్పవల్లి, మళ్ళీ జన్మంటూ ఉంటే దుర్గమ్మో తల్లి నీ సేవకి పుడతా మాయమ్మ, తల్లి నీ సేవకు పుడతా మాయమ్మ. ప్రొద్దు ప్రొద్దున్నే లేచి చన్నీటి స్నానము చేసి వడివడిగా అడుగులు వేసి అందాల గుడికే చేరి దుర్గమ్మకు మొక్కులు మొక్కి రాజన్నను అభిషేకించి బంగారి తల్లి నీకు కుంకుమ పూజలు చేసి మా పిల్ల పాపలనందరి నోయమ్మో. రావమ్మ మా ఇంటికి రాజేశ్వరి అంబ పరమేశ్వరి, రావమ్మ మా ఇంటికి రాజేశ్వరి అంబ పరమేశ్వరి. నీవు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, నీవు కట్టుకోని కంచి పట్టు చీరలున్నవి, నీవు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, నీవు కట్టుకోను కంచి పట్టు చీరలున్నవి, ఆ పైన మందార మాలలున్నవి. రావమ్మ మా ఇంటికి.
రాజేశ్వరి అంబ పరమేశ్వరి. పసుపునే కోరితిమమ్మ, నుదుట కుంకుమనే నూరేళ్ళు అడిగితిమమ్మ. చిటికెడైన పసుపునే కోరితిమమ్మ, నుదుట కుంకుమనే నూరేళ్ళు అడిగితిమమ్మ. పచ్చనైన గాజులనే వరమీయమ్మా, పచ్చనైన గాజులనే వరమీయమ్మా. 10 కాలాల సౌభాగ్యం కోరితిమమ్మా. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన తల్లివి నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన తల్లివి
తల్లి. చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగమల్లి, నా తల్లి కల్పవల్లి, మళ్ళీ జన్మంటూ ఉంటే దుర్గమ్మో తల్లి నీ సేవకి పుడతా మాయమ్మ, తల్లి నీ సేవకు పుడతా మాయమ్మ. ప్రొద్దు ప్రొద్దున్నే లేచి చన్నీటి స్నానము చేసి వడివడిగా అడుగులు వేసి అందాల గుడికే చేరి దుర్గమ్మకు మొక్కులు మొక్కి రాజన్నను అభిషేకించి బంగారి తల్లి నీకు కుంకుమ పూజలు చేసి మా పిల్ల పాపలనందరి నోయమ్మో
అంతా పసుపుతో నిన్ను చేసి గౌరమ్మ అని పేర కొలిచేము తల్లి. ముత్తైదలందరూ ఒక చోట చేరి పసుపు కుంకుమలతో పూజింతుమమ్మ. ముత్యమంతా పసుపుతో నిన్ను చేసి గౌరమ్మ అని పేర కొలిచేము తల్లి. ఆట పాటలతోటి అలసి సొలసి నీవు బాలవై మా ఇంట వెలసినంతనే నీవు. ఆట పాటలతోటి అలసి సొలసి నీవు బాలవై మా ఇంట వెలసినంతనే నీవు. బాల త్రిపుర సుందరిగనే కొలతునమ్మా, బాల త్రిపుర సుందరిగనే కొలతునమ్మ. స్థిరముగా మా ఇంట కొలవుండవమ్మ. ముత్యమంతా పసుపుతో నిన్ను చేసి గౌరమ్మ అని పేర కొలిచేము తల్లి.
అంబ పరమేశ్వరి రావే, అఖిలాండేశ్వరి రావే, ఆది పరాశక్తి నీవే, మమ్మాదరింపగా రావే. ఆది పరాశక్తి నీవే, మా హారతి గై కొనరావే. అంబ పరమేశ్వరి రావే, మా హారతి గై కొనరావే. అంబ పరమేశ్వరి రావే. కైలాసవాసుని రాణి, కరుణించు శార్వాణి. కైలాసవాసుని రాణి, కరుణించు శార్వాణి. శ్రితజన పోషిణి రాణి, శ్రీ శివ కళ్యాణి రావే. శ్రితజన పోషిణి రాణి, శ్రీ శివ కళ్యాణి రావే. దక్షుని తనయవు నీవు, దయగలిగిన తల్లివి నీవు. దక్షుని తనయవు నీవు, దయగలిగిన తల్లివి నీవు. దండిగ పూజలు చేతు దయతో బ్రోవగరావే. దండిగ పూజలు చేతు దయతో బ్రోవగరావే, దయతో బ్రోవగరావే. అంబ పరమేశ్వరి రావే. మంగళ గౌరివి నీవు, మహినేలు తల్లివి నీవు.
దుర్గా మాతాకు జై, దుర్గా మాతాకు జై, దుర్గా మాతాకు జై దుర్గా
మనసారా నిన్నే తలుతూ మముగన్న తల్లి రావే. మనసార నిన్నే తలుతూ మముగన్న తల్లి రావే. నిన్నే తలుతూ మముగన్న తల్లి రావే. అంబ పరమేశ్వరి రావే. చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, చల్లని చూపుల తల్లి సౌభాగ్యదాయిని రావే. చల్లని చూపుల తల్లి సౌభాగ్య.